ఒక ఎకరంలో గ్రాఫ్టింగ్ వంకాయ సాగు చేస్తున్నారు. ఎకరాకి 2000 మొక్కలు పెట్టి వంకాయ సాగు చేస్తున్నారు. మొక్కకు మొక్కకు వచ్చేసి దాదాపు 2 నుంచి 3 ఫీట్ల మధ్యలో పెట్టుకున్నారు. సాలుకు సాలుకు వచ్చేసి 8 ఫీట్లు పెట్టుకుంటే ఎకరాకి 2000 మొక్కలు వస్తాయని చెప్తున్నారు. ఒక గ్రాఫ్టింగ్ మొక్క వచ్చేసి దాదాపుగా 10 రూపాయల చొప్పున పెట్టి సాగు చేస్తున్నారని చెప్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తుంది ఈ పంట కాల వ్యవధి వచ్చేసి 2.5 నెలలు అని చెప్తున్నారు. గ్రాఫ్టింగ్ మొక్క తీసుకొచ్చి వ్యవసాయ క్షేత్రంలో పెట్టిన తర్వాత ఫస్ట్ నెలలోనే కోతకు స్టార్ట్ అయిందని చెప్తున్నారు. వారానికి 2 కోతలు కోస్తున్నామని చెప్తున్నారు. ఈ గ్రాఫ్టింగ్ వంకాయలు చూసుకున్నట్లయితే ప్రతి వారానికి 2 కోతలు కోస్తున్నామని చెప్తున్నారు. ఎకరాకి ఒక కోతకు వచ్చేసి దాదాపు 800 నుంచి 900, 1000 కిలోల వరకు కూడా కోస్తున్నామని చెప్తున్నారు. మార్కెట్లో వచ్చేసి వంకాయకు ఒక కిలో వచ్చేసి ప్రజెంట్ 30 రూపాయలు ఉందని చెప్తున్నారు. రైతుకి 20 రూపాయల పైన రేటు ఉంటే మాత్రం మంచి గిట్టుబాటు పంటగా చెప్పుకోవచ్చు. దాదాపు ఈ గ్రాఫ్టింగ్ వంకాయకి నార్మల్ వంకాయకి తేడా ఏంటంటే, నార్మల్ వంకాయ దాదాపు 4-5 నెలలు పెట్టేసిన తర్వాత ఖాతాకి పనికి రాకుండా మొక్కలు తీసేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ గ్రాఫ్టింగ్ వంకాయ మాత్రం పెట్టుకునైతే దాదాపు సంవత్సరం పైగా వరకు కూడా కాపించుకునే అవకాశం చెప్తున్నారు. సైడ్ బ్రాంచెస్ ఇందులో ఎక్కువగా వస్తాయి. అదేవిధంగా దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. దాదాపు ప్రతి కటింగ్ ఒక చెట్టు నుంచే దాదాపుగా 1 కేజీ వరకు కాయలు కోస్తున్నామని చెప్తున్నారు. దీంతో పాటు కాయ క్వాలిటీ, కాయ పొడవు, షైనింగ్ కూడా బాగుంటుంది. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంటుందని చెప్తున్నారు. ఈ రైతు కోసిన సందర్భం పంట కోసిన తర్వాత దాదాపు 15 కిలోల కవర్ల రూపంలో పెట్టేసి కూరగాయల మార్కెట్ ఎల్బీ నగర్లో అమ్ముతున్నామని చెప్తున్నారు. ఇందులో అధికంగా చీడపీడలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ప్రతి వారానికి ఒక స్ప్రేయింగ్ ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎరువులు అదేవిధంగా నీటి యాజమాన్యం కూడా సరిగ్గా పాటించాలి. నీటి శాతం తేమ ఎప్పుడు ఉండాలని చెప్తున్నారు. దాదాపు ఎకరాకి దాదాపు ఈ రైతు వచ్చేసి కింద drip, mulching cover, staking wire, staking కర్రలు, మొత్తం మందులు ఇవన్నీ పెట్టేసి దాదాపు ఎకరాకి 1 లక్ష రూపాయల పెట్టుబడి వస్తుందని చెప్తున్నారు. దాదాపు ఈ రైతు సాగు చేసే సందర్భంలో దాదాపు ఈ 2.5 నెలల సమయంలోనే దాదాపు పెట్టిన 1,00,000 రూపాయల పెట్టుబడి తిరిగి వచ్చేసింది. ఇప్పుడు నేను పండించే ఈ యొక్క 10-12 నెలల్లో నేను కాపిచ్చే కాపు ఇది మొత్తం నాకు రైతుకు వచ్చే లాభంగా చెప్పుకోవచ్చు. దాంట్లో వచ్చే లాభాన్ని పెట్టుబడి రూపంలో పెట్టుకుని రైతుకి ఈ వంకాయ పంటలో మంచి ఆదాయ మార్గంగా క్రియేట్ చేసుకుంటా అని చెప్తున్నారు.